అందరికీ నమస్కారం. పింగళి లక్ష్మీకాంతం గారి జీవిత విశేషాలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. పింగళి లక్ష్మీకాంతం గారు తాము రచించిన సంస్కృత వ్యాకరణ గ్రంథం కుమార వ్యాకరణం, దానిని శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అంకితమిస్తూ, శ్రీకరునకు కళ్యాణ గుణాకరునకు పాపనాశనాభిక్యునకున్ లోకత్రయాభిపూజిత సాకార ప్రకృతి పురుష సాయుజ్యునకున్. కొందరు శివుడన వేరొక కొందరు బాలాజీయనగ, కొందరు హరిగోవిందుడన మరికొందరు స్కందుండన నవ్వుకొనెడి సర్వేసునకున్. అంకితమీ వ్యాకరణము వెంకటశైలాధివాస విశ్వాత్మునకున్. శంకావిదూర భక్త శుభంకరునకు శ్రీనివాస పరదేవతకున్. పింగళికాంతుడ యుష్మత్ అపాంగ సుధానేక పావితాత్ముడ వాణీ శృంగార ప్రమదావన భృంగాయిత శిష్యశత సుహృద్బాంధవుడన్. ఈ గ్రంథం కూడా మంచి ఆదరణ పొందింది. లక్ష్మీకాంతం గారు తిరుపతిలో ఉండగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు వారి అధ్యక్షతన పాఠ్య గ్రంథాల శైలిని గూర్చి ఒక గోష్ఠి జరిపించారు. ఆ గోష్ఠికి పలువురు కవులు, పండితులు, విమర్శకులు, అధ్యాపకులు, పత్రికా సంపాదకులు వచ్చారు. ఆ గోష్ఠిని గురించి వ్రాస్తూ సుప్రసిద్ధ భాషాశాస్త్రవేత్త లక్ష్మీకాంతం లక్ష్మీకాంతం గారి శిష్యుడు ఆచార్య భద్రిరాజు కృష్ణమూర్తి గ్రాంధికవాదులకు శిష్ట వ్యావహారిక వాదులకు భేదాభిప్రాయాలు వచ్చాయని, ఒక రాజీకి రావాల్సి వచ్చిందని, దాని ప్రకారం భాషేతర గ్రంథాలలో అంటే సైన్సు, లెక్కలు, సివిక్సు మొదలైనవి ద్వితీయ భాషా గ్రంథాలలోనూ శిష్ట వ్యావహారికం ఉండాలని, మాతృభాషా గ్రంథాలలో శిష్ట వ్యవహారకాని శిష్ట వ్యావహారికానికి సన్నిహితంగా తెచ్చిన సరళ గ్రాంధికం ఉండాలని నిర్ణయించారు. పింగళివారే లేకపోతే ఈ రాజీ కుదిరేది కాదనవచ్చు. ఆయన వయస్సు, హోదా సాంప్రదాయక పండితులను కట్టేశాయి. ఆయన సామరస్యం, వ్యవహారజ్ఞత ఆధునికులకు నచ్చాయి. ఆ తరువాత తెలుగు అకాడమీ స్థాపించబడింది. ఆయన అందులో కార్యవర్గ సభ్యులుగా, విద్యా విషయక స్థాయీ సంఘానికి అధ్యక్షుడిగా ఉండేవారు. తెలుగు అకాడమీ పుస్తకాలు సరళ గ్రాంధికంలో ఉండాలని కొందరు ఒత్తిడి తెచ్చారు. ఆ ప్రతిష్టంభనలో ఆయన మొగ్గు మాలాటి ఆధునిక భాషావాదుల వైపే పడ్డది. లేకపోతే అకాడమీ పుస్తకాల సంగతి ఎలా ఉన్నా భాష అయోమయంగా ఉండేది. ఇది శ్రీ పింగళి వారి బలం లేకపోతే వచ్చే సంస్కరణ కాదు అని కూడా ఆచార్య కృష్ణమూర్తి గారు అన్నారు. తెలుగు అకాడమీకి మొదటి డైరెక్టర్ డాక్టర్ పిఎస్ఆర్ అప్పారావు గారు. ఆయన కూడా లక్ష్మీకాంతం గారి శిష్యుడే. కాలగమనం చాలా నిరంకుశమైనది. మన ఆలోచనలో కోరికలో తీరేదాకా వేచి ఉండదు. లక్ష్మీకాంతం గారి జీవితంలో ప్రగాఢమైన మార్పులు మార్పులు రానున్నాయి. కమ్ముకు వచ్చే కారు మేఘాలు ఆయనకు గోచరం కాలేదు. అరవై సంవత్సరాలకు పైగా సహజీవితం గడిపిన భార్య లక్ష్మీ నరసమ్మ వ్యాధిగ్రస్తురాలై విశాఖపట్నం కేజీ ఆసుపత్రిలో ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం వచ్చింది. ఆ సంవత్సరం శ్రీరామనవమి పర్వదినాన ఆమె కన్ను మూసింది. లక్ష్మీకాంతం గారు తన గాంభీర్యాన్నంతా కోల్పోయారు. చిన్న పిల్లవానిలాగా వలవలా ఏడ్చారు. లక్ష్మీ నిర్గమనం అనే విషాదభరితమైన ఖండకావ్యాన్ని ఆమె స్మృతి చిహ్నంగా వ్రాసుకున్నారు. అందులో బాల్యం బందునన్ మేన బావగా మేలంబులాడుచు నీ తోడు నాడుకొంటి జవ్వము జవ్వనంబున కావ్య సరసాభిరుచులను గరపి నీ ఇయ్యంపు గురువునైతి గార్హస్థ్యమున నీవు కర్ణధారిణివిగా సంసార నావలో సాగిపోతి వార్ధకంబున నీదు వాంఛ తీరగ శ్రీనివాసు సన్నిధి ఉనికి చేసికొంటి అక్కట అరువది సంవత్సరాల అక్కట అరువది సంవత్సరాలు అహరహంబు తోడు నీడగ మెలగి ఈనాడు కన్ను మూసి మరపించి దోబూచి చేసిపోతి వెచట వెదకిన కానరావింక నాకు, ఎచట వెదకిన కానరావింక నాకు. నీ వలన సార్థకంబైన గడె లక్ష్మీకాంతుడను నామమితనికి ఇంతదనుక దేహమున పోలే ఆ నామ ధేయమునకు ఆ నామధేయమునను సగమే మిగిలెను నా లక్ష్మి ఎగిరిపోయే. ఆమె గతించిన తాను ఒంటరి వారైన లక్ష్మీకాంతం గారు తిరుపతిలో ఉండడానికి నిర్ణయించుకున్నారు. ఆంధ్ర సాహిత్య చరిత్ర వ్రాయడం అప్పుడు పూనుకున్నారు. ఇష్టదైవమైన శ్రీనివాసుని ఆ కార్యం పూర్తి గావింపగా ఆరోగ్యమును ఆయువు మతియు ధైర్యంబున్ ప్రసాదింపవే క్షీరాంభోనిధి కన్యకా హృదయ రాజీవార్క భక్తప్రియా అని వేడుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారు ఆయనకు గౌరవ డాక్టరేట్ పట్టమిచ్చి గౌరవించారు. అదే సంవత్సరం ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ ఆయనను విశిష్ట సభ్యునిగా చేసి తనను తాను గౌరవించుకున్నది. ఇక్కడ గమనించవలసిన విషయం ఒకటి ఉన్నది. ఆంధ్రదేశంలో ప్రప్రథమంగా వెలసిన విశ్వవిద్యాలయం ఆంధ్ర విశ్వవిద్యాలయం. ఆ విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖను స్థాపించి సుస్థిరం చేసిన ప్రథమ అధ్యాపకుడు పింగళి లక్ష్మీకాంతం గారు. ఆయన దాదాపు ఇరవై సంవత్సరాలు అక్కడ పనిచేసినా ఆయనను ప్రొఫెసర్ చేయలేదు. ఆయన రిటైర్ అయ్యాక ఆయనని ఏ విధంగానూ సత్కరించలేదు ఆ విశ్వవిద్యాలయం. ఈ లోపాలని తీర్చింది శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయమే. ఈనాటికి ఆఖరికి లక్ష్మీకాంతం గారి ఫోటో కూడా లేదు ఆంధ్ర విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చాలా భాగం వారు తమ రెండవ కుమారునితో, పెద్ద కుమార్తెతో కాలం గడిపారు. డిసెంబర్ ఇరవై ఒకటిన గుండె నొప్పితో ఉస్మానియా ఆసుపత్రిలో ఆయనను చేర్చారు. దౌహిత్రుడు శివచంద్ర తాతగారికి చేయవలసిన ఉపచారాలన్నీ చేశాడు. కానీ ఎవ్వరూ ఆయనను దక్కించుకోలేకపోయారు. మళ్ళీ ఆయన జన్మదినం జనవరి పదవ తేదీ వచ్చింది.
ఉదయం సూక్తి ముక్తావళి వచ్చింది. ఆ సూక్తి ముక్తావళి వినిపిస్తున్నవారు పింగళి లక్ష్మీకాంతం గారే. నమశివాయ గారు వారి భార్యను పిలిచి, లక్ష్మీకాంతం గారి జన్మదినం జన్మదినం ఇవాళ, వారి సూక్తి ముక్తావళి వస్తుంది, రా విను అన్నారు. అంతలో శ్రీ పింగళి లక్ష్మీకాంతం గారు ఉస్మానియా ఆసుపత్రిలో అప్పుడే కన్ను మూశారనే వార్త విని ఉభయులు కూడా హతాశులయ్యారు. లక్ష్మీకాంతం గారు వాంగ్మయ చరిత్ర అసంపూర్ణంగా వదిలిపోయారు. కృష్ణదేవరాయల యుగం ప్రారంభం వరకు మాత్రమే తయారు చేశారు. కానీ వారు క్లాసులలో చెప్పిన నోట్సు ఒక వెయ్యి కాపీలకు పైగా వ్యాప్తిలో ఉన్నాయి. ఎటొచ్చి వాటికి తుది రూపమిచ్చి గ్రంథస్థం చేయలేకపోయారు. ఆంధ్ర సాహిత్య అకాడమీ స్వీకరించి ఆ గ్రంథాన్ని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రచురించింది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అంకితమియ్యాలని లక్ష్మీకాంతం గారి సంకల్పం. అంకిత పద్యాలు కూడా వ్రాశారు. ఈ పద్యాలను ముద్రిత గ్రంథంలో చేర్చారు. అందులో ఇలా అన్నారు. బాలిసుడైన నాకు ఒకపాటి వివేకమొసంగి గాలికింతోలెడు నాకు కాలు నిలదొక్కుకొనందగు దార్ఢ్యమిచ్చి వాచాలుడనై పొనర్చు అపచార సహస్ర శతాపరాధ సంక్షాళన చేసి ఏలు స్వామికి ఈయది అంకితంబుగన్. ఇది జనించిన నలుపది ఏండ్ల నుండి సరస సాహిత్య విజ్ఞాన సత్రమనుచు ఆశ్రయింపని తెలుగు విద్యార్థి లేడు, చొచ్చి చూడని తెలుగు వ్యాసుండు లేడు. ఇన్ని సాహిత్య చరిత్రలు వెలువడినా ఆంధ్ర వాంగ్మయ చరిత్ర రచనకు లక్ష్మీకాంతం గారే ప్రథమ ఆచార్యులు. ఆంధ్ర సాహిత్య చరిత్రయే కాక లక్ష్మీకాంతం గారి నిర్యాణం తరువాత ఇంకొక కృతి కూడా ప్రచురింపబడింది. అది ఆత్మలహరి. ఆయన అప్పుడప్పుడు తన గురించి డైరీలో వ్రాసుకున్న పద్యాలు. ఈ పద్యాలన్నీ ఆయన విజయవాడలో ఉండగా వ్రాసుకున్నారు. వాటిని ఆయనకు తెలియకుండా ఓం నమశివాయ గారు వేరే రాసుకున్నారు. నా గురించి ఎవ్వరూ ఏమీ రాయనక్కర్లేదు, నేనే రాసుకుంటాను అనేవారు లక్ష్మీకాంతం గారు. తత్ఫలితమే ఆత్మలహరి. ఈ సంకలనాన్ని ఆయన మరణానంతరం వారి కుమారునికి నమశివాయ గారు ఇచ్చారు. అతను అచ్చు వేయించాడు. ఆయన వ్యక్తిత్వాన్ని, తత్వాన్ని వెల్లడి చేస్తుంది ఆత్మలహరి గ్రంథం. అందులో ఇలా వ్రాసుకున్నారు. భావంబున కోరుతు భవ్యావేశుడనైన సమయమందున నా ఈ జీవుడు నిర్జర తటినీ ప్లావితుడై భానుమండలము చొరబారన్. ఆయన ఈ పంక్తులు రాసుకున్నప్పుడు సర్వదేవతలు తదాస్తు అని ఉంటారు. ధన్యవాదాలు.